హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారో? బాగున్నారా? చూడండి, ఇగో నేనైతే ఆయిల్ కంచుడు పెట్టాను. దాంట్లో అయితే జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయ వేసాను. ఇగో మిర్చి ఆనియన్ వేస్తున్నా చూడండి. మిర్చి ఆనియన్ వేస్తున్నా. ఇగో ఇప్పుడైతే పసుపు వేసి కలుపుతున్నా ఫ్రెండ్స్. ఇగో వంకాయలు నీళ్ళలో ఉప్పేసి కలిపి పెట్టుకున్నా. చూడండి ఎన్ని వంకాయలు అయినాయో. ఇవి అయితే హాఫ్ కేజీ వంకాయలు. ఇవి వాయిలెట్ వంకాయలు, పొడుగు ఉంటాయి చూడండి. తినద్దు వంకాయ, పళ్ళు ఖరాబ్ అయితే. నిన్న బర్త్డేలో అయితే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. వాళ్ళు క్రిస్టియన్ కానీ చాలా బాగా చేశారు. వంకాయలు అయితే తాజా వంకాయలు ఫ్రెండ్స్. ఇవైతే చెట్టు నుండి కోసుకొచ్చినాయి. అందుకే చూడండి ఇగో వక్కలు ఎలా తాజాగా ఉన్నాయో. నేను కూడా గోంగూర పెట్టాను. ఇంకా కొన్ని చెట్లు కూడా పెట్టడానికి బీరకాయలు చెట్లు అయితే పెడుతున్నా ఫ్రెండ్స్. అవి గింజలు అయితే రెడీ పెట్టుకున్నా. ఇంకొక వాన పడగానే అవి కూడా పెట్టేస్తా. కింద ఆ ఫ్లాట్ వాళ్ళు పెట్టుకోండి ఏం కాదు అని అన్నారు. అందుకే మేమైతే పెడదాం అనుకుంటున్నాం. కర్రీ కూటు బాగా వస్తుంది ఫ్రెండ్స్. కర్రీ ఎంతవరకు వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. చూడండి ఇలా ఉంది కదా. ఇప్పుడైతే నేను మిర్చి వేసాను, కానీ అది సరిపోదు కాబట్టి కొంచెం పౌడర్ కూడా వేస్తా. ఇటైతే రైస్ కూడా కడిగి పెట్టిన. ఈరోజు అయితే డైరెక్ట్ లంచే, ఎందుకంటే మా పిల్లలు అక్క రమ్మంటే అక్కడికే వెళ్ళి నైట్ బిర్యానీ ఉందంటే అక్కడే బిర్యానీ తినేసి వచ్చిండు.
ఇక్కడ మాట్లాడమన్నాను, మాట్లాడు. మాట్లాడుతాను, మాట్లాడుతున్నారు.
అందుకే ఇక మేమైతే మా ఇద్దరికి ఏం టిఫిన్ చేయాలని చేయలేదు. కొంచెం చిల్లీ పౌడరు, అలాగే కొంచెం సాల్ట్, కొంచెం సాల్ట్.
ఓకే ఓకే
నేనైతే టమాటా వేయట్లేదు ఫ్రెండ్స్ వంకాయకి. మొత్తం మొత్తం చిల్లీ ఇది ఫ్రై లాగానే వేసేస్తున్నా.
మాట్లాడు.
ఇప్పుడు చూడండి వంకాయ కర్రీ త్వరగా అవుతుంది ఫ్రెండ్స్. కర్రీ ఎలా అయిందో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను కొత్తిమీర వేస్తున్నా.
వంకాయ కూర కొంచెం అడుగంటితేనే కర్రీ టేస్ట్ వస్తుంది. చూడండి, వంకాయ కర్రీ రెడీ. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపో. మీ సపోర్ట్ నాకు ఇంకా ఉంటే నేను ఇంకా కొన్ని వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.